శుభ మధ్యాహ్నం. ఇవాళ చాలా నిజంగా చెప్పాలంటే College of Arts and Commerce of Andhra University ఇవాళ ఒక డివైన్ బ్లెస్సింగ్స్, నిన్న ఇవాళ రెండు రోజులు డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా నాకు ఒక చిన్న ఆలోచన వచ్చినా కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఇదంతా సాధ్య ఇదంతా సాధ్యపడడానికి ముఖ్య వ్యక్తి ఒక ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎవరంటే Principal of College of Arts and Commerce of Andhra University Professor A Narasimha Rao గారు. Sir, thank you so much. నిజంగా సార్ లేకపోతే మన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సార్ ఎంతో దోహదపడుతున్నారు. నిజంగా sir, your efforts are great and నిజంగా ఆ దేవుడు ఆశీస్సులు మీద మీ మీద ఉన్నాయి. అండ్ మీరు ఇంకా ఎన్నో ఉన్నత పదాలు ప- పదవులు తీసుకుని ఎన్నో ఉన్నత పదవులు సాధించి మీరు డెఫినెట్గా సనాతన ధర్మాన్ని ముందు తీసుకెళ్ళడానికి మీకు దేవుడు నరేంద్ర మోదీ గారిని ఎలాగైతే దేవుడు ప్రైమ్ మినిస్టర్ చేసి అయోధ్యలో రామమందిరం కట్టించుకున్నారో, అలాగే మిమ్మల్ని వైస్ ఛాన్సలర్ చేసి ఇంకా ఒక పెద్ద ఒక ఉన్నత కార్య ఒక ఉన్నత సెంటర్ని లేకపోతే ఒక ఉన్నత ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళే ఒక ఉన్నత కార్యాలయాన్ని నిర్మించడానికి డెఫినెట్గా దోహదపడతారు అనుకుంటున్నాను. అలాగే ఇవాళ మన ముఖ్య అతిథి సంతోష్ కుమార్ ఘనపాటి గారు, శ్రీ సంతోష్ కుమార్ ఘనపాటి గారు. నేను రీసెంట్గా ఆ, సనాతన కాన్క్లేవ్ చూశాను, చాలా చక్కగా జరిగింది. ఆయన పిల్లల్ని, ఎస్పెషల్లీ యువతని ధర్మ మార్గంలో ఎలా నడిపించాలి, ఆ వాళ్ళకి దిశానిర్దేశం చేయడం, మార్గ మార్గనిర్దేశం చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇందాకే ప్రిన్సిపల్ గారు చెప్తున్నారు చెప్తున్నారు ఆయన ఏంటంటే వాల్యూ సిస్టమ్ అనేది మనం కోల్పోతున్నాం. ఎస్పెషల్లీ యూత్ వాల్యూ సిస్టమ్ని కోల్పోతున్నారు పూర్తిగా. సో మన ధర్మం, మన విలువల్ని చాటి చెప్పి అందరినీ ఒక ధర్మబద్ధమైన మార్గంలోకి తీసుకో తీసుకురావడానికి ఎంతో దోహదపడుతున్నారు. ఆయన యూట్యూబ్ ఛానల్ చాలా యువ చాలామంది యువతని ప్రేరేపించి, ఆయన ప్రోత్సహించి, మోటివేట్ చేసి, ఇన్స్పైర్ చేసి, ట్రాన్స్ఫార్మ్ చేసింది. సో మేము మా సెంటర్ ఫర్ ఇమోషనల్ ఎడ్యుకేషన్ తరపున గురువుగారికి మేము చిన్న appreciation award, spiritual scientist award ఇవ్వడం జరుగుతోంది. అలాగే ఒక చిన్న పుస్తకావిష్కరణ కార్యక్రమం కూడా ఉంటుంది. ముందుగా ప్రిన్సిపల్ గారిని మన గురువుగారి గురించి, మన ముఖ్య అతిథి గురించి రెండు వాక్యాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమః శివాయ, నమో నారాయణాయ. ఓం జయ గురుదత్త శ్రీ గురుదత్త. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి గురుదత్తాత్రేయాయ నమః. సంతోష్ కుమార్ ఘనాపాటి గారికి పాదాభివందనాలతో ఈ కార్యక్రమాన్ని మనం మొదలుపెట్టుకుందాం. ఇవాళ నిజంగా సుదినం. మన ఈ కళామ తల్లి, ఆంధ్ర విశ్వ కళామ తల్లి నడే సరస్వతీదేవి నడయాడే స్థలం. అలాంటి స్థలంలో ఒక ఋగ్వేద ఘనాపాటి గారు అడుగు పెట్టారు అంటే నిజంగా ఈ నేల పునీతమైనట్టే. ఈ ఇది భగవత్ సంకల్పం లేకుండా జరగవు. ఎందుకనంటే నిన్న చూసాము, మనకి ప్రభువు గారు వచ్చారు. మన అందరినీ కూడా, మన విద్యార్థుల్ని, ఉపాధ్యాయుల్ని, అలాగే సిబ్బందిని అందరినీ కూడా చక్కగా ఆశీర్వదించారు. అలాగే మన అదృష్టం ఈరోజు ఈయన సంతోష్ కుమార్ ఘనాపాటి గారు ఋగ్వేద పండితుడు. చాలా వేదాల్లో నాలుగు అందరికీ తెలుసు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. దాంట్లో చాలా ముఖ్యమైన వేదం ఈ ఋగ్వేదం. ఆయన దాంట్లో ఘనాపాటి అంటే సామాన్యమైన విషయం కాదు. అలాంటి ఆయన పంతొమ్మిది వందల తొంభై నుంచి ఈ ఫీల్డ్లోకి వచ్చి గణపతి సచ్చిదానంద గారు మైసూర్ ఆశ్రమంలో సుమారుగా ఇప్పటికి తొమ్మిది మందిని ఘనాపాటీలుగా తయారు చేసిన ఘనత ఆయనది. ఈ వేదాలని పఠించటం, వేద సారాన్ని గ్రహించటం, వేద సారాన్ని బోధించటం అంటే సామాన్యమైన విషయం కాదు. ఈ మనం ఒక నాలుగు పిహెచ్డీలు చేసినా కూడా అది సమానం కాదు, అంతకన్నా ఎక్కువగానే నేను భావిస్తున్నాను. అలాంటి ఘనాపాటిగా ఆయన చిన్న వయసులో ఘనాపాటి అయ్యారంటే సామాన్యమైన విషయం కాదు, చాలా గర్వించదగిన విషయం. ఈ రోజుల్లో విద్యా వ్యవస్థలో జరుగుతున్న విషయం ఏంటంటే ప్రతి వాళ్ళు డిగ్రీ చదవటం, లేకపోతే పీజీ చదవటం, ఉద్యోగం చేయటం, సంపాదించటం, ఇదే ధ్యాస తప్ప ఈ మెటీరియలిస్టిక్ లైఫ్లో ఇవాళ వాల్యూస్ గురించి, ఆధ్యాత్మిక చింతన గురించి, మంచి చెడులను బోధించటం గురించి ఇవన్నీ కూడా మర్చిపోతున్నారు. అలాంటి తరుణంలో భగవంతుడు వీరి రూపంలో మనకి ఒక పండితుల్ని మన సమాజానికి పంపించి మనలో, మన పిల్లల్లో ఈ యొక్క విలువలు, తర్వాత ఆధ్యాత్మిక చింతన, మంచి చెడుల విశ్లేషణ ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉందని భగవంతుడు వీరి ద్వారా మనకి అవి చేయిస్తున్నారు. ఇవి లేకపోతే ఈ సమాజం నిలబడదు. మనుషుల్లో ఆధ్యాత్మిక చింతన, విలువలతో కూడిన వ్యవస్థ చాలా అవసరం. అది లేకుండా ఏ వ్యవస్థ కూడా సక్రమంగా పనిచేయదు, చేయలేదు. అందువలన భగవంతుడు కృష్ణుడు చెప్పాడు ఏమని, ఎప్పుడైతే అధర్మం పెచ్చిమీరిపోతుందో నేను మళ్ళీ అవతరిస్తానే ఉంటాను, ఆ అధర్మాన్ని ధర్మాన్ని కాపాడుతాను అని చెప్పి. అలాగే ఈ భగవంతుడు ఏ రూపంలో మన దగ్గరికి వస్తున్నారో మనకు తెలియదు. మహా బహుశా ఇలాగా ఘనాపాటీల రూపంలో, స్వామీజీల రూపంలో ఈ కాలంలో మన మధ్యకి వస్తున్నారు. అది మనం గ్రహించి వారి యొక్క ప్రవచనాలని, వారి యొక్క నేను ఒక పవిత్ర సందేశాలని మనం గ్రహించి చక్కగా మనం కూడా కొంత ఆధ్యాత్మిక చింతన, మంచి చెడుల విశ్లేషణ ఇవన్నీ చేసుకుంటా సంఘానికి మంచి విలువలు నేర్పించి, విలువలు బోధించి మంచి సమాజ వ్యవస్థని ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి దీనికోసం మనకి భగవంతుడు పంపించిన దూతలు వీరు. అలాగా మనం వారు చెప్పే మంచి మంచి సందేశాలని, ఆధ్యాత్మిక విషయాలని మనసులో పెట్టుకుని మనం ఆచరిస్తే ఖచ్చితంగా సమాజం ఉన్నతమైన విలువలతో కూడిన సమాజం ఏర్పడుతుంది, సమాజ అభివృద్ధికి ఏర్పడుతుంది. ఇవన్నీ కూడా చాలా మనం సంతోషించదగిన విషయాలు. ఈయన ఇంత చిన్న వయసులో, ఇంత పిన్న వయసులో ఘనాపాటి అయ్యారంటే చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. నేను చూశాను చాలామందిని ఘనాపాటీలని, కానీ ఎవరిని చూసినా ఒక యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు ఇంకా ఎక్కువ ఉన్న వాళ్ళనే చూశాను. కానీ ఇంత పిన్న వయస్కుడైన ఘనాపాటి గారిని ఇప్పుడే నేను చూడటం జరుగుతుంది. ఇది మన అదృష్టం. ఈయన ఇప్పటికే తొమ్మిది మంది ఘనాపాటీలను తయారు చేశారంటే ఈయన జీవితంలో ఇంకెంతోమంది ఘనాపాటీలను తయారు చేయాలి. మన సమాజానికి ఎంతగానో ఉపయోగపడి ఆధ్యాత్మిక విలువలు నేర్పించి మనల్ని సన్మార్గంలో పయనించడం కోసం దోహదపడే పడాలని చెప్పి ఆయన్ని మనసారా కోరుకుంటూ భగవంతుడు ఆయనకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, మనకి మనల్ని ఆధ్యాత్మిక మార్గంలో సన్మార్గంలో నడిపించడానికి ఆయనకి శక్తినివ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గురువుగారిని సత్కరించే ముందు మనం ఏంటంటే ఎప్పుడు శృతి స్మృతి పురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. మనం ఆదిశంకరాచార్యుల వారికి ఎంతో రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఆయన సమాజం అధర్మంతో నిండిపోయినప్పుడు ఆయన ఈశావాస్యమిదం సర్వం, దేవుడు అంతటా ఉన్నారు, అద్వైత సిద్ధాంతాన్ని బోధించారు. సో ఇవాళ మనం గణతంత్ర దినోత్సవం అంటే రిపబ్లిక్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మన రిపబ్లిక్ డే మన కాన్స్టిట్యూషన్ తాలూకా ప్రియాంబుల్ కనుక మనం చూస్తే, సో ఆ వన్నెస్ తాలూకా వాల్యూస్ మనకు కనబడతాయి. Sovereign, socialist, secular, democratic, republic, justice, liberty, equality, fraternity, ఇవన్నీ ఆ వన్నెస్ అనే కాన్సెప్ట్ నుంచే వచ్చినవి. సో మన ధర్మం నుంచే మనం ఎన్నో నేర్చుకోవచ్చు. నేను రీసెంట్గా ఒక పురాణం చదివాను, ముద్గల పురాణం. ముద్గల పురాణంలో గణపతి స్వామి వారు ఒక అవతారంలో ఒక అసురుడిని చంపుతారు. ఆ అసురుడి పేరేంటో తెలుసా అండి? క్రోధాసురుడు. సో గణపతి ఎవరిని చంపుతున్నారు, ఏ విఘ్నాలు అంటే, ఈ క్రోధం అనేది కూడా ఒక విఘ్నమే. మన ఎదగనివ్వకుండా, మన పని కానివ్వకుండా ఒక విఘ్నంలాగా వచ్చేదే క్రోధం, మోహం, మదం, మాత్సర్యం. సో ఈ వీళ్ళందరూ అసురులు ఏంటంటే మోహాసురులు, మాత్సర్యాసురులు, క్రోధాసురులు. సో వీళ్ళందరూ మనలోనే ఉన్నారు, అంతఃశత్రువులు. వీళ్ళని జయించడానికి నిజంగా ఇవాళ సంతోష్ కుమార్ ఘనాపాటి గారు మనకి దిశానిర్దేశం చేస్తారు అని నేను భావిస్తున్నాను. అలాగే వ్యక్తిత్వ వికాసం మీద నేను మాట్లాడమని కోరాను గురువుగారిని. సో ఎందుకంటే పిల్లలకి చాలా అవసరం. సో మనందరం చైతన్యవంతులు అవుతామని నేను ఆశిస్తూ ప్రిన్సిపల్ గారిని, డీన్ గారిని, మన ముఖ్య అతిథి గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
ఆంధ్రా యూనివర్సిటీ ప్రిన్సిపాల్గా, College of Arts and Commerce College ప్రిన్సిపాల్గా శ్రీ సంతోష్ కుమార్ ఘనాపాటి గారికి స్పిరిచువల్ సైంటిస్ట్ అనే బిరుదుని, అంటే ఆధ్యాత్మిక శాస్త్రవేత్త అనే బిరుదుని ఇచ్చి మనం ఆయన్ని సత్కరించుకుంటున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ సరస్వతి నిలయం ఎంతో పుణ్యం చేసుకుంది. అలాంటి ఈ ప్రదేశంలో ఈ మహానుభావులకి మనం ఈ ఇచ్చేది చాలా ఒక చంద్రుడికి నూలుపోగు అంటారు, అలాగా ఇంత మహానుభావులు ఘనాపాటీలకి మనం ఇచ్చేది మన కృతజ్ఞతగా ఈ చిన్న బిరుదుని ఇచ్చి ఆయన సత్కరించుకునే అవకాశం కలిగినందుకు అందరికీ కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిన్న మీరు పర్మనెంట్ హ్యాపీనెస్ గురించి విన్నారు. సో దాని మీదే అల్టిమేట్ లాఫ్టర్ అని ఒక రెండు వాల్యూమ్స్లో పుస్తకం మేము రాయడం జరిగింది. ఇంగ్లీష్లో, సాంస్క్రిట్లో, గదబ భాష అని ఒక ట్రైబల్ లాంగ్వేజ్ ఉంది దాంట్లో, అలాగే తెలుగులో. సో ఈ అన్ని భాషలు మిశ్రమంతో ఈ పుస్తకం రాయడం జరిగింది. సెకండ్ వాల్యూమ్, నిన్న మీరు చూసింది ఫస్ట్ వాల్యూమ్, అది గురుగారు నిన్న ఇది ఫస్ట్ వాల్యూమ్, ఇవాళ మీ చేతుల మీదుగా చేస్తుంది సెకండ్ వాల్యూమ్.
నా చెప్పండి.
ఓం నమో గణపతయే. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమః. హరి ఓం. సకల విద్యలకు కూడా నిలయమైనటువంటి ఈ యొక్క విశ్వవిద్యాలయానికి రావడం అనేది సాక్షాత్తుగా సరస్వతి క్షేత్రానికి వచ్చినట్లుగానే నేను భావిస్తూ ఉన్నాను. ఏ విధంగా అయితే మనం బాసర సరస్వతి ఆలయానికి వెళ్ళినప్పుడు మనం సంతోషపడతామో, కాశ్మీర్లో ఉన్నటువంటి శారదా మందిరానికి వెళితే మనం ఏ విధంగా సంతోషపడతామో, ఇక్కడికి వచ్చినప్పుడు కూడా అదే విధమైనటువంటి సంతోషం నాకు కలుగుతూ ఉన్నది. ముందుగా వేదిక మీద ఆసీనులై ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా డీన్ గారికి, వీళ్ళిద్దరి యందు కూడా భగవంతుని యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ కూడా ఉండాలి అని సదా కోరుకుంటూ ఉన్నాను. మన ప్రిన్సిపాల్ గారు వారి యొక్క జీవనంలో చాలా చూసుంటారు. వారు చూడని ఎత్తు అనేది ఉండదు. అలాగే రకరకాల మనుషులు, రకరకాల పరిస్థితులు, రకరకాల విద్యాలయాలకి, కాలేజీలకి, స్కూళ్ళకి అన్నిటికీ కూడా వారు వారు తిరిగే ఉంటారు. కానీ మన జీవితంలో మనం ఎంత ఎత్తుకు వెళ్ళినప్పటికీ కూడా మనం ఆధ్యాత్మికతను, మన సంస్కృతిని మనం ఎప్పటి వరకు అయితే విడిచిపెట్టకుండా అంటిపెట్టుకుని ఉంటామో అప్పుడు మాత్రమే మనం సంతృప్తిగా జీవించగలుగుతాం. మనకు సంతృప్తిని ఇచ్చేది సంస్కృతి మాత్రమే, సంపద కాదు అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఆ విషయం వారు ఒక ఉన్నత అధ్యాపకుల స్థానంలో ఉండి, ప్రాధ్యాపకులు అంటారు సంస్కృతంలో, ప్రధానోపాధ్యాయులు, వారు భవిష్యత్తులో మరింత ఉన్నతమైనటువంటి పదవుల్లో కూడా వారు అలంకరించాలని, తద్వారా మొత్తం విశ్వవిద్యాలయాన్నే ఒక ఆధ్యాత్మిక సరస్వతికి అనుగ్రహానికి పాత్రులయ్యేట్లుగా అందరినీ కూడా వారు తీర్చిదిద్దాలి అని కూడా నేను కోరుకుంటూ ఉన్నాను. ఎందుకు అనంటే ఈ విధమైనటువంటి ఉన్నత భావాలు, ఉదాత్త భావాలు ఉన్నవారు ఎల్లప్పుడూ ఉన్నత పదవుల్లో ఉండాలి. ఆ విధంగా వారు ఉన్నత పదవులు అధిష్ఠిస్తారు అని నాకు ఖచ్చితమైనటువంటి విశ్వాసం ఉన్నది. భగవంతుని కూడా నేను కోరుతూ ఉన్నాను. ఎందుకు అనంటే యద్యదాచరతి శ్రేష్ఠ అన్నారు, తత్తదేవేతరో జనః.
ఒక కాలేజీలోనైనా స్కూల్లోనైనా ఒక టీచరో ప్రొఫెసరో లేకపోతే ప్రిన్సిపాల్ గారో ఇంకా పై పదవుల్లో ఉన్నవాళ్ళు వాళ్ళు ఏమి ఆచరిస్తే దాన్నే ఇన్స్పిరేషన్గా తీసుకుని స్టూడెంట్స్ అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు. వారు అటుంటే అటు, ఇటుంటే ఇటు. కావున ఉన్నత పదవుల్లో ఉన్నత భావాలతో ఉన్న వాళ్ళు ఉండాలి, అంతేకాని అక్కర్లేనటువంటి నాస్తిక భావజాలంతో ఉన్నవారు కానీ వేద వ్యతిరేక భావజాలంతో ఉన్నవారు కానీ ఉండరాదు. ఎందుకు అనంటే నాస్తిక అనే శబ్దానికే అర్థం మారిపోయింది. సాధారణంగా మతం వేరు, జీవన విధానం వేరు, ఆధ్యాత్మిక మార్గం వేరు. ఇది మనం దృష్టిలో ఉంచుకోవాలి. ఆధ్యాత్మిక మార్గం అంటే ఇంకా అది పర్మనెంట్. ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గం అనేటటువంటిది ఆత్మ వైపు మనిషిని నడిపిస్తుంది, బ్రహ్మజ్ఞానం వైపు నడిపిస్తుంది. జీవన విధానము అని అంటే కనుక మన రెగ్యులర్ లైఫ్ స్టైల్లోనే మనం ఏ విధంగా పవిత్రంగా ఉండాలి అనేది బోధిస్తుంది. మతం అనేసరికి అది వేరే విధంగా ఉంటుంది, మతోన్మాదం అవన్నీ కూడా ఉంటాయి. కానీ సనాతన ధర్మం దగ్గరికి వచ్చేసరికి ఏమిటంటే ఉన్నతమైనటువంటి జీవన విధానాన్ని తెలియజేస్తుంది సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మంలో మీకు ఇతర మతాల్లో ఎక్కడైనా ప్రశ్నించేటటువంటి అధికారం ఉండదు. మీరందరూ గుర్తులో ఉంచుకోవాలి. మీరు దేవుణ్ణి ప్రశ్నించకూడదు, దేవుడికి సంబంధించినటువంటి దూతను ప్రశ్నించకూడదు, అదేవిధంగా మతాన్నే ప్రశ్నించకూడదు. మతంలో దోషం ఉన్నప్పుడు ప్రశ్నించడం అనేది సహజం. కానీ సనాతన ధర్మంలో మీకు ఆ ఇబ్బంది ఏమి ఉండదు. భగవద్గీతలోనే పరిప్రశ్నేన సేవయ. అసలు విజ్ఞానం అంతా వచ్చింది ప్రశ్నల వల్లే వచ్చింది అనేది దృష్టిలో పెట్టుకోవాలి. మనందరూ కూడా గమనించవలసింది ఏమిటి అని అంటే కనుక మీరు భగవంతుణ్ణి పూజిస్తారా పూజించరా అనేది ప్రశ్న కాదు. ఇది మనం దృష్టిలో ఉంచుకోవాలి. నీకు భక్తి ఉంటే పూజిస్తావు, భక్తి లేకపోతే పూజించవు. కానీ దానికి మించినటువంటిది సనాతన ధర్మంలో ఏమిటి అంటే ధర్మం. మన ఈ యొక్క పేరులోనే ఉంది సనాతన ధర్మం అంటాం. ధార్యతే అనేన ఇతి ధర్మ అని. అంటే ఏ ఒక్క లక్షణం వల్ల ఈ యొక్క భూమి అంతా కూడా సరైన దిశలో ఉంటుందో, భరింపబడుతూ ఉన్నదో అని అంటారు. అంటే భరించబడడం అంటే కనుక భూమి ఇబ్బంది పడకుండా, భూమికి చాలా సహనం ఎక్కువ, రాక్షసులు ఎక్కువైపోతే ఆవిడ బాధపడుతూ ఉంటుంది. అలా కాకుండా భూమి సంతోషంగా ఉండాలి అని అంటే ఏం చేయాలి? ఏం చేయాలి అంటే ధర్మం. ధర్మం అంటే ఏమిటి అంటే ఏమీ లేదు, ప్రతి వ్యక్తికి కూడా కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఆ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించినట్లయితే అదే ధర్మం.